హలో ఎవ్రీవన్, సో ఈ వీడియోలో MHSRB ఫార్మసిస్ట్కి అటెండ్ అయ్యే యాస్ స్టూడెంట్స్కి ముందు రోజు ఎగ్జామ్ ముందు రోజు ఎగ్జామ్ రోజు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే మీరు చాలా రోజులు కష్టపడినారు. సో లాస్ట్ మినిట్లో ఏ మిస్టేక్ చేసినా కూడా కంప్లీట్గా మీ లైఫ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. సో కాబట్టి ముందు రోజు ఎలా ఉండాలి, తర్వాత రోజు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎగ్జామ్ రోజు, ఓకే చూద్దాం ఒకసారి. Okay, so first of all so మీరు మీకు ఏమేమి అలో చేస్తారో చూడండి. సో మీరు తీసుకెళ్లాల్సింది ఓన్లీ హాల్ టికెట్, ఒక I D card, blue or black ball point pen, transparent water బాటిల్లో వాటర్, ఈ ఫోర్ మాత్రం మీ దగ్గర ఉండాలి. ఇంకేమీ మీకు అలో చేయరు. సో ఫస్ట్ ముందు రోజు ఏం చేయాలి? సో ముందు రోజు ఏం చేయాలంటే మీరు ఈ ఫోర్ నేను చెప్పిన hall ticket, I D card, pen and water bottle so మీరు తీసుకోవాలి. నెక్స్ట్ ఎగ్జామ్ సెంటర్కి ఒకరోజు ముందే వెళ్ళిపోవాలి. ఎగ్జామ్ సెంటర్ ఉంటే ఏరియాకి, ఓకే, ఒకరోజు ముందుగానే వెళ్ళి ఆ ముందు రోజే మీ ఎగ్జామ్ సెంటర్ని చెక్ చేసుకోవాలి. ఒక ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి, మన సెంటర్ అయినా కాదా అని క్రాస్ చెక్ చేసుకోవాలి. క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత ఓకే, సో ఎగ్జామ్ ముందు రోజు కొన్ని ఏదో రివిజన్ చేసుకుంటారు. మంచి హెల్తీ ఫుడ్ తీసుకోండి, వీలైనంత వరకు ఆయిల్ ఫుడ్ని అవాయిడ్ చేయండి, లేదంటే ప్రాబ్లం వస్తుంది. Oil food like non veg ఫుడ్ని అవాయిడ్ చేయండి వీలైనంత వరకు. ఓకే, సో ఎగ్జామ్ ముందు రోజు మీరు తొందరగా పడుకునేయండి, మంచిగా ఒక అట్లీస్ట్ ఒక ఎయిట్ అవర్స్ పడుకోండి. ఎందుకంటే ఎగ్జామ్ ముందు రోజు బాగా మీరు ట్వెల్వ్ వరకు చదివి నెక్స్ట్ డే మార్నింగ్ నిద్ర లేకపోతే మీరు యాక్టివ్గా ఉండదు. సో మీరు ఎగ్జామ్ని ప్రాపర్గా అటెంప్ట్ చేయలేరు. సో అందుకే ఏం చేయాలి, ఎగ్జామ్ నై ముందు రోజు నైట్ మీరు ప్రాపర్గా పడుకోవాలి. మీరు స్లీప్ అయితే అట్లీస్ట్ ఒక ఎయిట్ అవర్స్ ఉండాలి. ఓకే, సో అది ఎగ్జామ్ ముందు రోజు చేయాల్సినవి ఈ పనులు. సో నెక్స్ట్ ఎగ్జామ్ రోజు ఏం చేయాలి? సో ఎగ్జామ్ రోజు ఏం చేయాలంటే ఫస్ట్ మార్నింగ్ మార్నింగే మీరు ఫ్రెష్ అప్ అవుతారు. మీ మార్నింగ్ సెషన్ వాళ్ళు అర్లీగా మీరు సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ ఫార్టీ ఫైవ్ లోపల వెళ్ళిపోవాలి. ఎయిట్ ఫార్టీ ఫైవ్కి గేట్ క్లోజ్ అయిపోతుంది. వన్స్ గేట్ క్లోజ్ అయితే ఒక్క నిమిషం లేట్ అయినా అలో చేయరు. So be careful. Same afternoon session వాళ్ళు కూడా, మా నెక్స్ట్ సెకండ్ సెషన్ వాళ్ళు కూడా మీరు లెవెన్ ఫార్టీ ఫైవ్ లోపల వెళ్ళిపోవాలి. ఓకే, సో నెక్స్ట్ మార్నింగ్ ఏం చేయాలంటే మీరు మార్నింగ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత కంపల్సరీ టిఫిన్ అయితే తీసుకోండి. టిఫిన్ కూడా లైక్ కొద్దిగా మంచి లైట్ ఫుడ్ తీసుకోండి. ఓకే, సో మరి కొద్దిగా డ్రౌజినెస్గా ఉంటే లైక్ దోశ లాంటివి తీసుకోవద్దు, అలాంటివి తీసుకుంటే కొద్దిగా డ్రౌజినెస్ వస్తుంది. సో ఓకే, నెక్స్ట్ సెంటర్కి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేసుకొని మీ బ్యాగేజ్ లైక్ మొబైల్, మీ లగేజ్ ఉంటుంది. ఒక్కొక్కసారి వాళ్ళ దగ్గర ఎగ్జామ్ సెంటర్ దగ్గర మనకి సెంటర్ వాళ్ళు తీసుకుంటారు, సెక్యూరిటీ డిపాజిట్ చేసుకుంటారు, లేదంటే ఒక్కో చోట ఉండదు. సో వీలైనంత వరకు మీరు తీసుకెళ్ళొద్దండి మొబైల్, లా బ్యాగేజ్. ఓన్లీ మనకు కావాల్సిన hall ticket, I D card, pen, water bottle మాత్రం తీసుకెళ్ళండి. ఏదైనా సమ్ మనీ కావాలంటే తీసుకోమండి. రిమైనింగ్ ఎక్స్ట్రా లగేజ్ని పెట్టుకోవద్దు. ఎందుకంటే సెంటర్ దగ్గర ఒక్కొక్కసారి ఆ లగేజ్ డిపాజిట్ వాళ్ళ ఫెసిలిటీ లేకపోతే మనం ఎక్కడో బయట పెట్టాల్సి వస్తుంది. సో బయట పెట్టి లోపలికి వెళ్ళిన తర్వాత సో మనకు అదే టెన్షన్, మొబైల్ బయట పెట్టాము అదేమైనా మిస్ అయిపోతుందేమో అని ఆ టెన్షన్తో కంపల్సరీ అదే ఆలోచిస్తాం, ఎగ్జామ్ ప్రాపర్గా రాయలేం. సో వీలైనంత వరకు తీసుకెళ్ళొద్దు. ఒకవేళ తీసుకెళ్తే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇవ్వండి. సో సో కొన్ని సెంటర్స్లో సెక్యూర్ డిపాజిట్ I mean వాళ్ళు డిపాజిట్ చేసుకుంటారు. ఓకే, నెక్స్ట్ సో ఎగ్జామ్ సెంటర్కి లోపలికి వెళ్ళే ముందు చెక్ చేస్తారు అన్ని మొత్తం అన్నీ. సో వీళ్ళందరూ ఏమి తీసుకెళ్ళొద్దండి, ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా ఇచ్చారు కదా, ఓన్లీ నేను చెప్పిన మాత్రమే తీసుకువెళ్ళండి. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు మీ ఫోటో థంబ్ ఇంప్రెషన్ తీసుకుంటారు. సో మీకు రిజిస్టర్ చేస్తారు. రిజిస్టర్ చేసి ఒక సిస్టమ్ని అలాట్ చేస్తారు మీకు, ఒక కంప్యూటర్ని. సో కంప్యూటర్ని అలాట్ చేసినాక ఆ కంప్యూటర్ నెంబర్ చెప్తారు. ఆ కంప్యూటర్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు మీరు. ఓకే, కూర్చొని ఫస్ట్ ఏం చెక్ చేసుకోవాలి అంటే ఆ సిస్టమ్ మీద మనకు డెమో వీడియో కూడా ఒకటి చేశాను నేను, చూడండి అందులో. ఓకే, ఆ సిస్టంలో మనకి లెఫ్ట్ సైడ్ ఎగ్జామ్ నేమ్ ఉంటుంది, M H S R B pharmacist grade two pharmacist అని. రైట్ సైడ్ మీ హాల్ టికెట్ నెంబర్, మీ నేము అండ్ ఫోటో ఉంటుంది. ఇవన్నీ క్రాస్ చెక్ చేసుకోండి మీదా కాదా అని. నెక్స్ట్ అక్కడ మనకి యూజర్ ఐడి, నెక్స్ట్ పాస్వర్డ్ అని ఉంటుంది. యూజర్ ఐడి దగ్గర హాల్ టికెట్ నెంబరు, పాస్వర్డ్ ఏంటనేది వాళ్ళు అక్కడ చెప్తారు, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు ఇన్విజిలేటర్. సో సో మీరు అప్ టు నైన్ వరకు ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకుంటారు, క్లియర్గా చూసుకుంటారు. ఆల్రెడీ మీకు ఇన్స్ట్రక్షన్స్ తెలుసు కాబట్టి మాక్ టెస్ట్లో చూశారు కదా, సేమ్ ఇన్స్ట్రక్షన్స్ అక్కడ ఉంటాయి యాజ్ it ఈస్గా. ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చేసిన తర్వాత ఫైనల్గా మనము అక్కడ డిక్లరేషన్లో టిక్ చేసి అక్కడ I'm ready to begin అని ఒకటి ఉంటుంది, క్లిక్ చేస్తాం. ఎగ్జాక్ట్గా నైన్ అయిన తర్వాత మనకి ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ ఏం చేయాలి, మీరు మీకు వచ్చిన క్వశ్చన్స్ అన్నింటినీ ఫస్ట్ ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సో రాని క్వశ్చన్స్ మనకి ఏదైనా డౌట్ ఉన్నవి, ఓకే, అలాంటి క్వశ్చన్స్ మనము మార్క్ ఫర్ రివ్యూ ఆన్సర్ అయితే ఇవ్వండి, బట్ అక్కడ మార్క్ ఫర్ రివ్యూ అని పెట్టండి. సో అక్కడ రైట్ సైడ్ మనకి ఆన్సర్ చేసినవి గ్రీన్ కలర్లో వస్తాయి, ఆన్సర్ చేయనివి రెడ్ కలర్లో వస్తాయి. ఆన్సర్ చేసి మార్క్ ఫర్ రివ్యూ అని మనం క్లిక్ చేసినప్పుడు కింద అక్కడ పింక్ కలర్లో వస్తుంటుంది. సో ఫస్ట్ మనమే అలా చేసుకుంటూ వెళ్ళిపోతాం ఎయిటీ క్వశ్చన్స్ వరకు. మళ్ళీ మళ్ళీ ముందుకు వచ్చి అక్కడ మార్క్ ఫర్ రివ్యూ పెట్టినవి ప్లస్ మనం ఆన్సర్ చేయనివి రెడ్ కలర్లో ఉంటాయి. ఆ క్వశ్చన్ నెంబర్ మీరు మాత్రమే క్లిక్ చేసి ఫస్ట్ ఏం చేస్తారంటే రెడ్ కలర్లో ఉన్నవి ఫస్ట్ చేసి, అంటే ఆన్సర్ చేయని క్వశ్చన్స్కి సెకండ్ రౌండ్లో మొత్తం ఆన్సర్ చేసేయండి first of all. Okay, next ఏం చేస్తారంటే పింక్ కలర్లో ఉండేవి, అంటే ఆన్సర్ చేసాము, ఆన్సర్ చేసి మార్క్ ఫర్ రివ్యూ మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలని మార్క్ పెట్టున్నాం. సో ఆ పింక్ కలర్ మీద క్లిక్ చేసి ఆ నెంబర్స్ మీద ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్ని క్రాస్ చెక్ చేసుకోండి. ఒకవేళ ఆన్సర్ చేంజ్ చేస్తే చేయాలనుకుంటే చేయండి. ఓకే, సో మీరు ఈవెన్ గ్రీన్ కలర్లో అంటే ఆన్సర్ చేసిన దాన్ని కూడా మీరు ఎన్నిసార్లు అయినా మార్చుకోవచ్చు. మీ ఎయిటీ మినిట్స్ టైము పైన రన్ అవుతూ ఉంటుంది. ఆ ఎయిటీ మినిట్స్ కంప్లీట్ అయ్యే లోపల ఏ క్వశ్చన్కి ఎన్నిసార్లు అయినా ఆన్సర్ మార్చుకోవచ్చు. కాకపోతే కింద మనం సేవ్ చేయాలి, అది మర్చిపోవద్దు. Okay, compulsory save and next ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తేనే సేవ్ అవుతుంది. ఒకవేళ మనము ఆన్సర్ చేసాము, మార్క్ ఫర్ రివ్యూ పెట్టాము, కాకపోతే లాస్ట్లో మళ్ళీ రివ్యూ చేసే టైంలో టైం అయిపోయింది, ఎయిటీ మినిట్స్ కంప్లీట్ అయిపోయింది, ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది, ఆటోమేటిక్ సబ్మిషన్. మీరేం కంగారు పడాల్సిన పని లేదు, అయ్యో నేను సబ్మిట్ చేయలేదా అని నో నీడ్ టు వరీ. ఆటోమేటిక్గా మీరు ఏవైతే ఆన్సర్లు ఇచ్చారో అవన్నీ కూడా సేవ్ అయిపోతాయి. ఒక ఆటోమేటిక్ సబ్మిషన్ కూడా అయిపోతుంది, దాని గురించి ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. మీరు ఏవైతే క్వశ్చన్స్కి మార్క్ ఫర్ రివ్యూ అని పెట్టున్నారో ఆ మార్క్ ఫర్ రివ్యూ పెట్టిన క్వశ్చన్స్ కూడా లాస్ట్లో మీరు ఒకవేళ దాన్ని మళ్ళీ రివ్యూ చేయకపోయినా పర్వాలేదు, మీరు ఏదైతే ప్రీవియస్గా ఫస్ట్ ఇచ్చిన ఆన్సర్ ఏదైతే ఉంటుందో దాన్ని కన్సిడర్ చేస్తారు.
ఒకవేళ మన అన్అటెంప్టెడ్ క్వశ్చన్స్ అయితే మనం ఏం చేయలేం. రెడ్ కలర్లో ఉన్నవి మీరు వీలైనంతవరకు ఏ క్వశ్చన్ వదలద్దు, ఎందుకంటే నెగటివ్ లేదు కాబట్టి వీలైనంత వరకు అన్ని అన్ని క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేయాల్సి చేయండి కంపల్సరీగా. ఓకే, ఒకవేళ ఏది రాలేదు అంటే ఏదో ఒక ఆన్సర్ అయినా ఇవ్వండి, కానీ మీకు దగ్గర దగ్గరగా ఉన్నది బట్ వదలేయద్దు. ఓకే, సో ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అవుతాం. సో అక్కడికి వెళ్ళి మనకి పేపర్ ఏం తీసుకు పేపర్ అయితే మీకు రఫ్ షీట్స్ అయితే వాళ్ళే ఇస్తారు మీకు. రఫ్ షీట్స్ ఏదైనా క్యాలిక్యులేషన్కి అవి తీసుకెళ్లాల్సిన పని లేదు. ఒక పెన్ మాత్రం మీరు తీసుకెళ్తున్నారు. Hall ticket, I D card, pen, ఒక ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్, రిమైనింగ్ ఏమీ ఉండకూడదు. ఓకే, ఇంక్లూడింగ్ షూస్ కూడా ఉండకూడదు. చెప్పులు వేసుకు తీసుకెళ్ళండి, చెప్పుల్లో వెళ్ళండి. ఓకే, సో నెక్స్ట్ సో మళ్ళీ మనకి ఏదైనా సపోజ్ మధ్యలో ప్రాబ్లం వస్తే ఏం చేయాలి? లైక్ ఎగ్జాంపుల్కి మేజర్ ఇంపార్టెంట్ చే మీరు అక్కడ ఓన్లీ మౌస్ మాత్రమే యూజ్ చేయాలి. కీబోర్డ్ని టచ్ చేస్తే ఆగిపోతుంది, మొత్తం కంప్లీట్గా ఆఫ్ అయిపోతుంది. Okay, so be careful, only mouse మాత్రమే క్లిక్ చేయాలి. ఒకవేళ ఏదైనా టెక్నికల్ ఎర్రర్స్ వల్ల ఒకవేళ క్లోజ్ అయిపోయింది అనుకుందాం, ఎగ్జామ్ మధ్యలో హాఫ్ అన్ అవర్ అయింది, క్లోజ్ అయిపోయింది, కంప్లీట్గా పని చేయలేదు. సో దానికి టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు. అక్కడ ఇన్విజిలేటర్స్ ఉంటారు. ఆ ఇన్విజిలేటర్స్ మీరు పిలిచారంటే వాళ్ళు దాన్ని రెక్టిఫై చేస్తారు. మీ టైం ఏం వేస్ట్ అవ్వదు. ఓకే, మీరు ఏ టైంలో మీకు క్లోజ్ అయిందో మళ్ళీ స్టార్ట్ అవ్వగానే అక్కడి నుంచే రన్ అవుతుంది. ఒక ఒకవేళ మీకు టెన్ మినిట్స్ మొదలు గ్యాప్ వచ్చింది, సో మీకు ఎక్స్ట్రాగా టెన్ మినిట్స్ వస్తుంది ఆటోమేటిక్గా. సో కాబట్టి నా టైం వేస్ట్ అవుతుంది, టెన్షన్ టెన్షన్ పడిపోయి కంగారు పడిపోయి మీరు అక్కడ ఇబ్బంది పడద్దండి. ఓకే, ఏ ప్రాబ్లం వచ్చినా ఇన్విజిలేటర్ ఉంటారు, వాళ్ళు పిలవండి, మీ టైం అయితే ఏం వేస్ట్ అవ్వదు. మళ్ళీ స్టార్ట్ మళ్ళీ ఎక్కడ థర్టీ ఎయిత్ మినిట్ దగ్గర ఆగిపోతే మీకు తర్వాత మళ్ళీ దాన్ని సిస్టమ్ రెక్టిఫై చేసిన తర్వాత మళ్ళీ థర్టీ ఎయిత్ మినిట్ నుంచే మీకు స్టార్ట్ అవుతుంది. ఓకే, సో కాబట్టి మీ టైం ఏమీ వేస్ట్ అవ్వదు, దాని గురించి ఎక్కువ టెన్షన్ పడాల్సిన పని లేదు. పక్కన వాళ్ళని అడగద్దండి, ఎప్పుడు కూడా ఇన్విజిలేటర్ని మాత్రమే అడగండి. ఓకే, సో ఫైనల్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అది ఆటో సబ్మిషన్ అవుతుంది. తర్వాత మీరు జస్ట్ ఒక ఎగ్జామినేషన్ సెంటర్ని వదిలేసి వచ్చేయడమే. ఓకే, సో ఈ మీ కంపల్సరీ ఇలాంటివన్నీ మీరు ఫాలో అవ్వండి ఇన్స్ట్రక్షన్స్, లేకపోతే మీరు చాలా ఇబ్బంది పడతారు. ఓకే, సో ఎగ్జామ్ సెంటర్ని ముందు రోజు చూసుకోండి, వీలైనంత వరకు ఎగ్జామ్ సెంటర్ పక్కనే మీరు అక్కడ ఏదైనా రూమ్ తీసుకోవడమో సంథింగ్ తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడ ఉండండి. ఎగ్జామ్ ముందు ఎగ్జామ్ రోజే ట్రావెల్ చేసి ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ వెళ్తే అలసిపోతారు, రీచ్ కాలేరు. ఒక్కొక్కసారి ట్రాఫిక్ వల్ల ఒక్క నిమిషం లేట్ అయినా మీ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. So be careful. Okay, so all the best. Exam బాగా రాస్తారు, ఎటువంటి టెన్షన్ లేదు. మీరు బాగా కష్టపడి చదివారు కాబట్టి ఆటోమేటిక్గా బాగా రాస్తారు. సో దాని గురించి ఏ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. All the best, బాగా రాయండి. Thank you.